ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందా లేదా అని తెలుసుకోవడం యూజువల్లీ కామన్గా urine pregnancy test. దీంట్లో కొన్ని పేషెంట్స్ మిస్టేక్స్ చేస్తారు. దీనివల్ల false positive, false negative results వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మనము ఈ వీడియోలో ఈ మిస్టేక్స్ ఏంటి, ఇది ఎలా అవాయిడ్ చేయాలి అనేది తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. Urine pregnancy test ఎప్పుడు చేస్తాము అంటే, యూజువల్లీ పీరియడ్స్ మిస్ అయింది మీకు, ఈ నెక్స్ట్ మంత్ ఒక డేట్కి పీరియడ్స్ రావాలి, అప్పుడు రాలేదు అంటే 1 or 2 days తర్వాత ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటాం. ఓకే, కానీ కొన్ని పేషెంట్స్ ఏం చేస్తారు, పీరియడ్స్ మిస్ అయ్యే ముందే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటే urine pregnancy టెస్ట్లో యూజువల్లీ పాజిటివ్ రాదు. ఓకే, సో ఇదొకటి కామన్గా మిస్టేక్ చేస్తారు. మళ్ళీ కొన్ని పేషెంట్స్ ఏం చేస్తారు, ఏ టైంకి కావాలో ఆ టైంకి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తారు. సో ఇలాంటి టైంలో ఏమవుతుంది, మీరు ప్రెగ్నెన్సీ ఉన్నా నెగిటివ్ వచ్చే అవకాశాలు ఉంటుంది. సో మీరు ప్రెగ్నెన్సీ టెస్ట్ ఎప్పుడు చేయాలి అంటే, యూజువల్లీ మార్నింగ్ ఫస్ట్ యూరిన్ శాంపుల్లో urine pregnancy test చేయాలి. ఎందుకంటే దాంట్లో హెచ్సిజీ హార్మోన్స్ కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. సో మాకు టెస్ట్ కరెక్ట్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ కొన్ని పేషెంట్స్ మీరు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తున్నారు అంటే ఫస్ట్ ఆ కిట్లో ఇన్స్ట్రక్షన్స్ ఉంటుంది, అది కరెక్ట్గా చదువుకొనాలి. ఓకే, సో టెస్ట్ ఒక్కొక్క కిట్ పైన ఒక్కొక్క ఇన్స్ట్రక్షన్ ఉంటుంది. కొన్ని కిట్స్లో 2 మినిట్స్లో చూడండి అంటారు, కొన్ని కిట్స్లో 10 మినిట్స్ చెప్పొచ్చు. సో ఇన్స్ట్రక్షన్స్ కరెక్ట్గా ఫాలో అవ్వాలి. మళ్ళీ కిట్ ఎక్స్పైరీ డేట్ చూసుకోండి. ఎక్స్పైరీ డేట్ అయ్యింది అంటే ఆ కిట్ వాడొద్దు. ఒక్కొక్కసారి ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్స్ రావచ్చు దానివల్ల, లేదా ఫాల్స్ నెగిటివ్ అంటే మీరు ప్రెగ్నెన్సీ ఉన్నా నెగిటివ్ చూపించవచ్చు, లేదా మీకు ప్రెగ్నెన్సీ లేదు అయినా పాజిటివ్ చూపించవచ్చు. సో మళ్ళీ ఇది అయిన తర్వాత మీరు టెస్ట్ చేసుకుంటున్నారు అంటే దాని ముందు ఎక్కువ నీళ్ళు తాగొద్దు. ఎందుకు అంటే వాటర్ ఎక్కువ తీసుకుంటే హార్మోన్స్ అనేది యూరిన్లో డైల్యూట్ అయిపోతుంది, అప్పుడు టెస్ట్ నెగిటివ్ చూపించే అవకాశాలు ఉంటాయి. సో మీరు టెస్ట్ చేసుకున్నారు అయినా మీకు కన్ఫర్మ్గా మీకు అన్ని ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ ఉంది అయినా మీకు యూరిన్ కిట్లో టెస్ట్ నెగిటివ్ చూపిస్తుంది అంటే మీరు గైనకాలజిస్ట్ని కలిసి బీటా హెచ్సిజీ బ్లడ్ టెస్ట్ చేయించుకోవచ్చు. మళ్ళీ కొన్ని పేషెంట్స్ ఏమనుకుంటారు, urine pregnancy test negative ఉంటే కూడా స్కాన్లో కనిపిస్తుంది అని. యూజువల్లీ కన్ఫర్మేషన్ టెస్ట్ ఎప్పుడు బ్లడ్లో ఉంటుంది. సో యూరిన్లో పాజిటివ్ వచ్చింది అంటే మాకు స్కాన్లో ఇమీడియట్గా కనిపించదు. యూజువల్లీ స్కాన్లో ప్రెగ్నెన్సీ కనిపించాలి అంటే మినిమం 5-6 వీక్స్ అయి ఉండాలి పీరియడ్స్ మిస్ అయ్యి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.